కొత్తిమీర పచ్చడి చేయబోతున్నానండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొత్తిమీర కూడా ఇప్పుడు ఈ సీజన్లో తక్కువగా దొరుకుతుంది కదండి, అందుకోసమనే కొత్తిమీర పచ్చడి అయితే చేయబోతున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ప్యాన్ వేడైన తర్వాత కొద్దిగా పల్లీలు, 1 టేబుల్ స్పూన్ అంత శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, ఇవన్నీ వేసుకొని కొంచెం డ్రై రోస్ట్ అయ్యే వరకు వేయించుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి కారం తగ్గట్టుగా ఒక 10 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. మీకు కావాల్సింది కారం చూసుకుని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఇప్పుడు ధనియాలు కూడా వేసుకుని అన్నీ డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఈ రోటి పచ్చడికి ఎండుమిర్చి ఉంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా వేసుకుని ఇలా అన్నీ కూడా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇదంతా చల్లపడిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలండి. కొంచెం గరుక్కనే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని టొమాటోలు ఒక 4 పెద్దవైతే ఒక 4 అయితే సరిపోతాయండి. ఒక చిన్నవి అయితే ఒక 5 టమాటాలు అయితే సరిపోతాయి. ఇలా పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసుకునేసి వేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా చింతపండు కడిగి వేసుకుంటున్నానండి. కొద్దిగా చింతపండు అయితే ఎక్కువగా ఏమి పడదండి, టొమాటో వేస్తున్నాం కదా. కొద్దిసేపు మగ్గాలని కొద్దిసేపు మూత అయితే పెట్టుకున్నాను. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత టొమాటో అయితే ఇలా మగ్గిన తర్వాత కొత్తిమీరని ఇలా కట్ చేసుకున్న దానిని ఇలా కాడలతో సహా కట్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కాడలతో సహా కట్ చేసుకుంటే దాంట్లో ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టుకోవాలండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఒక వెల్లుల్లిపాయని తీసేసుకుని ఒక 5-6 వేసుకోవాలండి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే 2 నిమిషాలు మూత పెట్టుకొని వదిలేసి కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఫస్ట్ మనం ఇవన్నీ వేయించుకున్నాం కదండి, ఇది ఫస్ట్ పొడి చేసుకుందాం. ఇలా కొంచెం బరగ్గానే మిక్సీ అయితే పట్టుకోవాలి. తర్వాత టొమాటో కొత్తిమీర కూడా వేయించుకున్నాం కదండి, అది కూడా ఇప్పుడు వేసుకుని ఇప్పుడు కొంచెం బరగ్గానే మిక్సీ పట్టుకోవాలండి. చాలా నున్నుగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా చూడండి, ఇలా అయితే సరిపోతుంది.
ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా అంతా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఉల్లిపాయని ఇలా కొంచెం పెద్దగా కట్ చేసుకుని ఇలా మెత్తగా కాకుండా ఒక్క రౌండ్ అలా తిప్పుకుంటే పచ్చడిలోకి చాలా బాగుంటుందండి. ఇలా ఇంకొకసారి అంతా కలుపుకున్న తర్వాత పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా రోట్లో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు దినుసులని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కొంచెం సేపు అయిన తర్వాత ఈ పచ్చడిని దాంట్లో వేసుకుంటే అంతేనండి, కొత్తిమీర టొమాటో రోటి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒక్కొక్కసారి కొత్తిమీర కూడా రేటు ఎక్కువగా అయిపోతుంది కదండి, ఇప్పుడైతే కొంచెం తక్కువగానే దొరుకుతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.